అన్న. మీరు నమ్మండి, మందిరం దగ్గర స్టార్ట్ చేసింది. అన్నా పద్దెనిమిది సంవత్సరాల క్రితం మా అత్త నన్ను రాసి రంపాలు పెట్టింది అన్నా. నా మా అత్త నన్ను అసలు అన్నం తినిచ్చేది కాదన్నా, ఇంతలా మాట్లాడలేదన్నా, అంతలా మాట్లాడలేదన్నా, అసలు మనిషి కాదన్నా మనిషి అని భర్త ముందు చెబుతున్నా. అతను భర్త అంటే వాళ్ళ అమ్మకే కదా కాలు చేపడిపోయింది.
అలా ఆయన
ఇప్పుడు వాళ్ళ అమ్మని గురించి చెప్తుంటే ఆయనకి ఎట్టుంటది? ఒరే దేవుడా, ఇప్పుడు కానీ వీళ్ళు కొట్టుకున్నారు అనుకో, అరే మా అమ్మని గురించి చెప్తూ వాళ్ళని దెబ్బలాడాడు అనుకో, నా సంగతి ఏంటి? గుడ్డుకు సేవ చేసుకోకుండా నేనేం చేసుకునేది ఇక్కడ అని నేను గడగడలాడిపోతుంటే ఇంకా నాయన ఆమె పుస్తకాల కట్ట తిప్పింది. పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఎట్లా మాట్లాడిందో వాళ్ళ అత్త, ఏమేమి తిట్లు తిట్టిందో, ఎట్లెట్లా రాసి రప్పాలు పెట్టిందో మొత్తం చెప్తా ఉన్నా నాకు. ఆయన వింటా ఉన్నాడు పక్కన. నాకు ఎందుకు వచ్చిన గొడవ అంటే, ఎందుకు సావకుండా వచ్చాను, రెండు మాటలు విన్నానా, ప్రార్థన చేశానా, మిమ్మల్ని ప్రభువుకు అప్పగించానా, అద్భుతం చేయను ఆయన ప్రార్థన చేశానా, వెళ్ళాను, అంతేగాని వివరాలన్నీ నాకెందుకు అని నేను సరళమ్మ సరళమ్మ అంటే అమ్మో ఆ సరళమ్మ ఆ సరళమ్మ సరే అమ్మ అంటే ఒప్పుకుంటుందా? ఇంకా నాకు పరిస్థితి అప్పుడు ఒక ఆలోచన ఇచ్చాడు. ఏం ఆలోచించాడంటే ఆమె ఎట్లా ఆపాలో అర్థం కాక ఏమడిగినమ్మా, పోయిన ఆదివారం చర్చికి వచ్చావా అని అన్నా. ఆమె కోపం వచ్చింది. ఏంటి అన్న అంతలా మాట అంటావు, ఇంతవరకు ఎప్పుడన్నా ఏ ఒక్క వారం చర్చి మానేనా నేను? ఆ ముందున్న మూడు లైన్లలో కూర్చుంటాను కదా నేను, ఆలస్యంగా వచ్చిన రిజర్వేషన్ సీట్ నాకు, అందరు తొక్కుకొని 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 వచ్చి ముందు కూర్చుంటా, వచ్చావా అంటావేంటే? అమ్మ కోపడు పక్కమ్మ, అది కాదమ్మా, ఆదివారం వచ్చావా, నేను చూడలేదమ్మా. చూడకుండా చూడకుండా నువ్వా స్టేజ్ ముందేమో కూర్చుంటున్నా నేనా, ముందున్న మూడు లైన్లలో ఉంటా నేనా? అప్పుడు నేనేమన్నానంటే, అమ్మ నువ్వు కోప్పడద్దు, నేను ఎందుకు అడుగుతున్నానంటే పోయిన ఆదివారం ఏ వాక్యం చెప్పానమ్మా అన్నా. ఇంక నోరు ఎత్తితే నా మీద ఒట్టు. అప్పుడు దాకా చెప్తా ఉందా ఈ తాళం వేశా. పోయిన ఆదివారం ఏ వాక్యం చెప్పానమ్మా అన్న. ఇంకా కూర్చొని నా మాట వినండి, నా మాట నమ్మండి, ముప్పావు గంట తల గోకి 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 జుట్టంతా చింపి జుట్టు అయిపోయింది. ఆఖరికంటది నాకు భలే మొత్తం మరుపు అన్నా, నా కోసం ప్రార్థన చేయన్నా అని. ఈ మనిషిని అయితే తేలిగ్గా విడిచిపెట్టకూడదునని అప్పుడు అడిగా, అమ్మా పోయిన వారం నాలుగు రోజుల క్రితం మొన్న ఆదివారం చెప్పిన వాక్యం చెప్పమంటే జుట్టు పీక్కున్నది పిచ్చిదానా, పద్దెనిమిది సంవత్సరాల సంగతి గుర్తుందా?
రంప.
అడగాలనా లేదమ్మా? అమ్మ మహిళా మండలి డాక్టర్ గ్రూపు చెప్పండి చెప్పండి, అడగాలనా లేదా?
ఆ కొంతమందికి కొన్ని గుండెల్లో బండరాళ్ళలాగా ఉంటాయి, కానీ వాక్యం గుర్తుండదు, గద్దింపు గుర్తుండదు. అయ్యో పాస్టర్ గారు ఈ వాక్యం చెప్పాడే, సేవకులు ఇలా చేయొద్దన్నాడే, దైవజనుడు ఇలా మాట్లాడొద్దన్నాడే, దైవజనుడు ఇలాంటి పాడు పనులు చేయొద్దన్నాడే, ఇవి మనకి గిట్టుతో ఆశీర్వాదం కాదన్నాడే, ఈ మార్గంలో నడవాలి, ఈ పవిత్రమైన మార్గంలో ఆశీర్వదించబడాలి అనే గుర్తులు, అనే జ్ఞాపకాలు ఉండవు.